ఇప్పుడు ఐ వాంట టు మెన్ తెలుగులో మాట్లాడదాం అనుకున్నాను ఐ వాంట టు స్పీక్ ఇన్ తెలుగు ఓన్లీ బట్ ఆయన తెలుగులో మాట్లాడేసరికి ఐ తాట్ ఇప్పుడు ప్రెషర్ వంద నూ తమిళ పేసణం అంత మాదికు తమిళ్ అవలా ఫ్లుయంటా వరాదు ఆన ట్రై పన్న పో బికాస్ వెన్ యూ స్పీక్ ఇన్ తెలుగు సో దట్ ఇట్ మే వెరీ హాట్ మ్యాన్ సో ఐ షుడ్ ఆల్సో స్పీక్ ఇన్ తమిళ్ సో దట్ ఐ కెన్ ఆల్సో మేక్ సమ్ మిస్టేక్స్ రెస్ట్ నాలుగు నరటి అందు ఎక్కుతానికి నరేవాటి ఒక ప్రాజెక్ట్ డీలే ఆడు యూనో సమ్టైమ్స్ వల్ గెట్ డీలైడ్ సమ్ ప్రాజెక్ట్స్ నను నేటి యోస్యా ఏమీ నా వెయిట్ పండ్రే నే హీరో మాదిరి పన్న అడి బట్ ధైర్యం యూనో కన్విక్షన్ దెట్ వాస్ నాట్ సఫీషెంట్ ఫర్ మీ సో ఫర్ దట్ హ్యాట్స్ ఆఫ్ టు యువర్ కన్విక్షన్ అండ్ హ్యాట్స్ ఆఫ్ టు యుర్ రైటింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మన హీరో నచ్చేసిననుకో బాగా వెన్ యువ టేక్ అవర్ హీరో ఇన్ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హవ్ ఎక్స్పీరియన్స్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యూ ఆర్ రిమెంబరింగ్ తెలుగు ఈవెన్ యు ఆర్ ఫర్ గెట్టింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారర్ యూ హ్ క్రియేటెడ్ సో కంగ్రాచులేషన్స్ నా లవ్ టుడే పార్తాచి ఐ మీన్ లవ్ డ్ ఇట్ నో నో వట్స్ యూ మెట్ గాడ్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల్ రిక్వెస్ట్ పడతికి పడతికి నడుగుల ఇవ్లా పెరియా గ్యాప్ ఇరకూడదని నన్ను ననికిరే ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఈస్ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఈస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ ననికిరే తెలుగులో డెఫినెట్లీ బికాస్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఈక్వల్ యాస్ తమిళ్ లాట్ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ యాక్చువల్లీ అండ్ అశ్వత్ మారెముత్వ్ నీ సినిమా చూసాను నేను ఐవ్ సీన్ యువర్ ఫిల్మ్ యువర్ అ ఫెంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యువర్ అ ఫ్యాంటాస్టిక్టిక్ డైరెక్టర్ యాజ్ వెల్ అండ్ కంగ్రాటేషన్స్ మ్యామ్ ఐ ఐఎమ్ షూర్ దిస్ ఇస్ గోయింగ్ టు బై బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రి మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లు చేస్తే ఒక రెస్పెక్ట్ ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవిగారి చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ ఈ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంట్గా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్కి వెళ్ళిపోయింది సార్ అంటుంటారు మన దేవర సినిమాలో తారక్ గారు బోటెక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి వెళ్తూ ఉంటారు అలాగా వెనకాల జనాలు వేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలెజ్ పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క ప్యాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేన్ చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది ఎలాంటి సినిమాలు పాజిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ అశా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రి మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ బ్యానర్ ఎవరీ డైరెక్టర్ వాస్ వాన్స్ టు మేక్ అ ఫిలిమ్ ఇన్ మైత్రి బికాస్ ఇట్స్ అన్ ఆనర్ ఇట్స్ అ రెస్పెక్ట్ లైక్ దట్ వీ ఆల్ ఆల్సో థాట్ ఆఫ్ యువర్ ఏజీఎస్ వెన్ వీ డైరెక్టర్స్ గెట్ టుగెదర్ విల్ స్పీక్ ఆఫ్ యువర్ బ్యానర్ ఇట్స్ ఆల్సో బీన్ ఆనర్ అండ్ రెస్పెక్ట్ టు వర్క్ ఇన్ యువర్ బ్యానర్ యాక్చువల్లీ ఆఫ్ ఆఫ్ట్ యువర్ ఆల్ ద ఫిలిమ్స్ అండ్ బట్ ఐఎమ్ జెల్లస్ ఆల్సో బికాస్ ఐఎమ్ ష్యూర్ ఐ కాన్ ప్రొడ్యూస్ ద ఫిల్మ్స్ యూ మేడ్ విత్ సూపర్ స్టార్స్ అండ్ ఆల్ బట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ లవ్ టు డే అండ్ దిస్ డ్రాగ్ అండ్ ఫిలిస్ ఐఎమ్ ఆల్వేస్ అ కంటెంట్ రివన్ పర్సన్ బికాస్ ద కైండ్ ఆఫ్ ఇమేజ్ ఐ హ ఐ కాండ్ ఎఫర్ట్ టు డైరెక్ట్ దీస్ కైండ్ అ ఫిల్మ్స్ బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ ఇన్ దాట్ వే ఐమ్ జెలస్ ఆఫ్ యు మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేచినట్టు ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషును స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కానీ కాంపిటీషన్ లాగా ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యూర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ విత్ డైరెక్టర్ వెన్ సంబడీ ఆస్కడ్ యూ ఇన్ తెలుగు హోమ్ డూ యూ వాంట్ టు మేక్ అ ఫిలిం ఐ థాంట్ యుల్ బీ మేకింగ్ ఫిల్మ్స్ ఓన్లీ విత్ డైరెక్టర్ ఐ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ యూ సేట్ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాస్ డిసప్పాయింటింగ్ సో దట్ వాస్ ప్రతి మచ్ డిసప్పాయింటింగ్ యాక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐమ్ మేకింగ్ అ ఫిలిం ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ సో వన్ థింగ్ హ్యావ్ టు డిస్క్లోస్ నో అదర్వైజ్ ఇట్ విల్ బికమ్ అనదర్ ఇష్యూ ఇన్ సోషల్ మీడియా ద మూమెంట్ యూ సెట్ దట్ వెన్ యూ వాంట్ మేక్ అ పవన్ కళ్యాణ్ సార్ ఫిలిం వాట్ యు వాంట్ హ్ సో యూ సెట్ ద సీన్ నో సారీ లైక్ ట్రావెలింగ్ ఆన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్తాద్ భాగ సింగ్లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోడ్ ద సీన్ సో సో బికాస్ ఆఫ్ యూ నవ్ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ डलाग्स ट्रेलरल बयाडू कया ट्रस्ट मी द नेक्स्ट सेंसेशन या ट्रस्ट मी पीपल नो दट अ रिप्यूटेड टेस्ट फर् हीरोम श्यूर अबउट इट अंड इधर क्लासमेट्स इधर सेंम कॉलेज इनको यार जूनियर यार सीनियर जूनियर डैरेक्टिंग सीनियर అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ టు చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఈస్ కమింగ్ ద సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ప్రదీప్ ఈస్ కమింగ్ ప్రదీప్ ఇస్ ద ఫస్ట్ పర్సన్ టు కమ్ టు ద సెట్స్ దట్స్ వాట్ ఈస్ అతను ప్రదీప్ ఎందుకు ఫస్ట్ వస్తాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్లో వస్తాడు ప్రదీప్ యువర్ హీరోట్ బి కమ్ లిట్ ఇల్ లేట్ సోస్ టైమ్ So I'm coming early, that's it. But, but I like this haste a lot and this is my favorite poster. Let the camera zoom to this poster. If I was directing you, I would have been come with the same kind of poster. This poster. This poster is amazing, man. This attitude, the swag.